ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఎమర్జెన్సీ ఫైర్ అలారం సర్క్యూట్ని ఈజీగా ఏ విధంగా వైరింగ్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. కొంచెం సపోర్ట్ చేస్తే ఛానల్ కొద్దిగా ఇంకొద్దిగా ముందుకు అనేది వెళ్తుంది. ఇంకా నేను ప్రాక్టికల్గా చేయడానికి చూపిస్తాను. సో నా దగ్గర ఏమీ లేకపోవడం వల్ల మేము అనిమేషన్లో చేసి చూపిస్తున్నాను. అట్లీస్ట్ సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి సాఫ్ట్వేర్లో నేను మీకు చూపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా ఎలక్ట్రికల్ సిమ్యులేషన్ సాఫ్ట్వేర్ ఉపయోగించుకొని మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద మీకు నంబర్ పెడతాను. ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్లో నేను మీకు క్లాసెస్ అయితే చెప్తాను. Only motor control circuits, okay, DOL, star delta, reverse forward, interlocking, push button interlocking, auxiliary contacts interlocking, ఇంకా మీకు ఫైర్ అలారం, ఇవన్నీ మొత్తం ఎన్ని సర్క్యూట్స్ ఉన్నాయో మ్యాక్సిమం అన్ని బేసిక్ సర్క్యూట్స్ అన్నీ నేను మీకు చెప్తాను. సో నంబర్ అయితే కింద పెడతాను, ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కావాలనుకుంటే ఓన్లీ 2 డేస్లో మీకు మొత్తం మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ అనేవి మీకు వచ్చేటట్టుగా నేను చేస్తాను. ఓకే, సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల తెలుసు కదా, వీడియో అనేది యూట్యూబ్ అనేది సజెస్ట్ చేయదనమాట. అందరికీ రీచ్ అవ్వాలి. మనం చాలామంది ఉన్నారు, ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి వెళ్ళాలి ఈ వీడియో అనేది. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే అందరికీ రీచ్ అవుతుంది అనమాట. ఓకే
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఎమర్జెన్సీ ఫైర్ అలారం సర్క్యూట్ని ఏ విధంగా రెడీ చేయాలో మీకు ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ మీకు ఒక యూనివర్సల్ టైమర్తో యానిమేషన్లో చూపిస్తాను, దాని తర్వాత నార్మల్ టైమర్తో సాఫ్ట్వేర్లో చూపిస్తాను. ఓకే, సో దీనికి కావాల్సినవి ఏంటంటే emergency stop, select XTC 5400 timer, అలాగే బజర్, ఓకే, Siren అనమాట. ఇది ఉంటే సరిపోద్ది, ఇంకేం అవసరం లేదు. సో ఫస్ట్ నేను కంట్రోల్ ఎంసీబీ ఉండాలి, సెలెక్టర్ స్విచ్ కూడా ఉండాలి. నేను అవి చూపించలేదు, మీరు చూడండి ఒకసారి ఏమేమి కావాలని. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఏ ఎక్కడెక్కడ మీరు ఎమర్జెన్సీలు పెట్టుకోవాలనుకుంటున్నారో అక్కడ పెట్టుకోండి. ఓకే, మీరు ప్రతి డిపార్ట్మెంట్కి ఎమర్జెన్సీ పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోండి అనమాట. సో ఇక్కడ నేను 4 ఎమర్జెన్సీలు తీసుకున్నాను. ఓకే, సో ఒక plugin relay, emergency, select XTC 5400 timer, control MCB, selector switch, ఒక Siren అనమాట. ఇప్పుడు మీరు చూడండి నేను ఏం చేస్తున్నాను, ఫస్ట్ కంట్రోల్ ఎంసీబీకి పవర్ ఇచ్చాను. దీని తర్వాత కంట్రోల్ ఎంసీబీ నుంచి సెలెక్టర్ స్విచ్ ఇచ్చాను. సెలెక్టర్ స్విచ్ నుంచి ఏం చేశాను చూడండి, అన్ని ఎమర్జెన్సీలకి ఎన్ఓ తీసుకోండి, ఎమర్జెన్సీలు ఎన్ఓ తీసుకోండి, ఎన్సీ తీసుకోవద్దు. ఓకే, ఎమర్జెన్సీకి బ్యాక్ సైడ్ ఎన్ఓ పుష్ ఎలిమెంట్ని కనెక్ట్ చేయండి. ఇది ఎన్ఓ ఎలిమెంట్ ఎప్పుడైతే ప్రెస్ అవుతుందో అప్పుడు ఎన్సీ అయ్యి పవర్ అనేది వస్తుంది అనమాట. ఓకే, సో ఇలా తీసుకోండి, అన్నింటికి ఎన్ఓ ఎలిమెంట్ని తీసుకోండి. ఓకే, సో ఇప్పుడు మీరు అన్నింటికి ఈ విధంగా తీసుకోండి. దీని తర్వాత ఇలా తీసుకోండి. ఓకే, దీని అవుట్పుట్ మొత్తం అంతా కలిపేసి దీని అవుట్పుట్ ప్లగ్ ఇన్ రిలే 2 నెంబర్ టెర్మినల్లో ఇవ్వండి. ఓకే, సో ఇప్పుడు న్యూట్రల్ తీసుకొని 7 నెంబర్ టెర్మినల్లో ఇవ్వండి. ఇప్పుడు చూడండి, మీరు ఎంసీబీ ఆన్ చేస్తారు, సెలెక్టర్ స్విచ్ ఆన్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీని ప్రెస్ చేశారనుకోండి, అది ఎన్ఓ ఎలిమెంట్ కాబట్టి ఎప్పుడైతే ప్రెస్ అయ్యిందో అది ఎన్సీగా మారి పవర్ అనేది 2 నెంబర్ టెర్మినల్కి వస్తుంది అనమాట. ఓకే, సో ఆల్రెడీ న్యూట్రల్ వెళ్ళింది కాబట్టి 250 వోల్ట్స్ ఆపరేట్ అవుతుంది కాబట్టి ఈ ప్లగ్ ఇన్ రిలే ఏదైతే ఉందో అది యాక్టివేట్ అవుతుంది. ఓకే, సో ఎప్పుడైతే ఎమర్జెన్సీని రిలీజ్ చేస్తారో అప్పుడు నార్మల్ అయిపోద్ది. ఇప్పుడు మనం బజ్జర్ ఎలా మోగించాలంటే, Siren ఎలా మోగించాలంటే ఫస్ట్ ఈ సెలెక్ట్ XTC5400 టైమర్ని తీసుకోండి. సో దీని యొక్క బ్యాక్ సైడ్ టెర్మినల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ నేను వైరింగ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ 1 నెంబర్ టెర్మినల్లో లైన్ ఇవ్వండి, 6 నెంబర్ టెర్మినల్లో న్యూట్రల్ ఇవ్వండి. ఓకే, సో ఇప్పుడు ఏమవుద్ది, సెలెక్ట్ XTC5400 timer అనేది ఆన్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి, ఇందులో టైమింగ్ సెట్ చేయాలి, ఎంతసేపు ఉండాలి. మనం సపోజ్ ఎమర్జెన్సీ జరిగినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ, మీరు ఎమర్జెన్సీ ఫైర్ యాక్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు మీరు ఎమర్జెన్సీ ప్రెస్ చేయగానే ఈ యొక్క టైమింగ్ అనేది ఒక అరగంట గంట మొత్తం ఒక టైమింగ్ అనేది అందులో సెట్ చేయండి. ఓకే, సో సపోజ్ ఒక హాఫ్ అన్ అవర్ సెట్ చేశారనుకోండి. సో ఈ హాఫ్ అన్ అవర్ ఎలా రన్ అవుద్ది అంటే, ఎప్పుడైతే మీరు ఈ టైమర్కి బ్యాక్ సైడ్ టెర్మినల్స్ చూస్తే ఇక్కడ 12 నెంబర్ 12 వోల్ట్స్ అని ఉంది చూసారా. ఈ 12 volts plus start or count, ఇక్కడ మనం దీన్ని ఈ రెండింటిని మనం రిలేగా యాక్టివేట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను చూడండి వైరింగ్ ఏ విధంగా చేస్తా చూస్తాను. ఇప్పుడు 12 వోల్ట్స్ నుంచి ఒక 8వ నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకొని ప్లగ్ ఇన్ రిలేలో 1వ నెంబర్ టెర్మినల్లో ఇవ్వండి, కామన్ అనమాట ఇది. సో ఇక్కడ చూడండి 9వ నెంబర్లో స్టార్ట్ టెర్మినల్ నుంచి తీసుకొని 4వ నెంబర్ టెర్మినల్లో ఇవ్వండి. సో ఎప్పుడైతే ప్లగ్ ఈ యొక్క ఎమర్జెన్సీ ప్రెస్ చేశారో ఈ యొక్క రిలే అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. సో 12 వోల్ట్స్ నుంచి స్టార్ట్ ఎక్కడైతే మనం ఈ 12 వోల్ట్స్ ఏదైతే ఉందో ఈ సప్లై అనేది రిలే యాక్టివేట్ అవడం వల్ల స్టార్ట్కి వెళ్తుంది అనమాట. అప్పుడు రిలే టైమర్ అనేది యాక్టివేట్ అయ్యి రిలే అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ NO common 1 common 2 ఈ రెండు రిలేస్ యాక్టివేట్ అవుతాయి. ఎప్పుడు ఈ 12 వోల్ట్స్ అనేది స్టార్ట్కి వచ్చేటప్పుడు. ఓకే, ఎప్పుడు వస్తుంది ఈ రిలే అనేది యాక్టివేట్ అవుద్ది, ప్లగ్ ఇన్ రిలే యాక్టివేట్ అయినప్పుడు. ఎప్పుడు ప్లగ్ ఇన్ రిలే యాక్టివేట్ అవుద్ది, ఈ 4 ఎమర్జెన్సీలో ఏ ఎమర్జెన్సీ ప్రెస్ చేసినా రిలే అనేది యాక్టివేట్ అవుద్ది. అలా రిలే యాక్టివేట్ అవడం వల్ల ఈ యొక్క 12 వోల్ట్స్ ఏదైతే ఉందో ఈ 12 వోల్ట్స్ అనేది స్టార్ట్ వైపు వస్తుంది. ఆ సమయంలో ఏమవుద్ది, ఈ యొక్క రిలేస్ అనేవి యాక్టివేట్ అవుతాయి, క్లోజ్ అవుతాయి. మీరు ఎంతసేపు క్లోజ్ అవుతాయి అంటే ఈ యొక్క మీ సెలెక్ట్ XTC5400లో టైమర్ అనేది మీరు ఎంత సెట్ చేసుకున్నారో, టైమింగ్ ఎంత సెట్ చేసుకున్నారో అంతవరకు యాక్టివేట్ అవుతూనే ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి, కామన్ 2 నుంచి ఫేస్ ఇచ్చాను. ఓకే, సో మనకి ఇక్కడ అవుట్పుట్ ఏమొచ్చింది చూడండి, దీని అవుట్పుట్ తీసుకున్నాను. ఓకే, సో దీని నుంచి సైరన్కి ఇచ్చాను, అవుట్పుట్ సైరన్కి ఇచ్చాను, న్యూట్రల్ ఏమో సైరన్ న్యూట్రల్కి ఇచ్చాను. ఇప్పుడుతో ఇదేమవుద్ది, ఆన్ అయిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనము దీనికి వైరింగ్ అనేది చేస్తాం. ఓకే, సో మీకు అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం ఫ్యాక్టరీలో ఎమర్జెన్సీ జరిగినప్పుడు ఇటువంటి ఫైర్ అలారం సర్క్యూట్స్ ఉంటే మనం ఈ ఎమర్జెన్సీ నుంచి అందరికీ అర్థమయ్యే విధంగా మనం Siren ద్వారా మోగించి మనం ఫైర్ యాక్సిడెంట్ నుంచి బయటపడవచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ మనకి మీకు అది రీసెట్ చేయాలంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ 7 నెంబర్ టెర్మినల్ ఉంది కదా, ఈ 7 నెంబర్ టెర్మినల్ ఏదైతే ఉందో ఈ 7 నెంబర్ టెర్మినల్కి ఆ 8 నెంబర్ టెర్మినల్ మధ్యలో ఒక పుష్ బటన్ వేసి మీరు అక్కడ పుష్ బటన్ని ప్రెస్ చేస్తే ఏమవుద్దంటే అది రీసెట్ అయిపోద్ది, ఆ Siren ఆగిపోద్ది అనమాట. ఓకే, సో టైమర్ ఏదైతే ఉందో టైమింగ్ అనేది ఆగిపోద్ది అనమాట. ఇక్కడ నేను మీకు చూపించలేదు, ప్లేస్ లేదని చూపించలేదు. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది, మంచి రిలే అనమాట. XTC 5400 timer అనేది చాలా మంచిది అనమాట. సో నేను ఎక్కువ ఇవే వాడతాం మా ఇండస్ట్రీస్లో. సెలెక్ట్ ఒకటి, స్వస్తిక్ ఒకటి నేను మీకు చూపించాను స్వస్తిక్ టైమర్తో ఏ విధంగా వైరింగ్ చేయాలనేది, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ఫైర్ సర్క్యూట్కి వైరింగ్స్ అనేవి చేసుకుంటాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంతకుముందు మీకు డిజిటల్ టైమర్ని ఉపయోగించుకొని మీకు చూపించాను కదా, ఇది నార్మల్గా టైమర్తో ఉపయోగించుకొని నేను చేస్తాను. సో ఇక్కడ మీరు చూడండి, నేను ఆన్ చేస్తాను. సో S1, S2, S3, S4 అనేవి ఎమర్జెన్సీ స్విచ్లు అనమాట. సో ఈ నాలుగిట్లో ఏదైనా ఎమర్జెన్సీ స్విచ్ ప్రెస్ చేయగానే ఇక్కడ చూసారా అలారం అనేది మోగుతుంది. సో ఇక్కడ మేము కొంత టైమింగ్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఎప్పుడైనా మనం టైమింగ్ అనేది పెట్టుకోవాలి కంపల్సరీగా, ఒక గంట అరగంట అది మీ ఇష్టం అనమాట. సో తర్వాత ఫైనల్గా అది అంతా క్లియర్ అయినప్పుడు మళ్ళీ అది చేసుకోవడానికి మళ్ళీని, ఓకే, రీసెట్ చేసుకోవడానికి. సో ఇక్కడ ఇలా పెట్టుకుంటే దీనికి ఈ టైమర్ నార్మల్ టైమర్ని ఉపయోగించుకుంటే మీకు రీసెట్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. ఓకే, సో అందుకనే మనం ఏం చేస్తామంటే రీసెట్ చేసుకునే విధంగా మనకి XTC 5400 timer select, లేకపోతే స్వస్తిక్ UT4821, అది కూడా మీకు నిన్న రీసెంట్గా ఒకటి చూపించాను. ఏంటంటే సార్ అదంటే ఆటో డ్రైన్ వాల్లో ఉపయోగించే టైమర్ ఏదైతే ఉందో నిన్న మీకు వీడియో చేశాను. ఆ మోడల్ టైమర్ అయినా బాగుంటుంది, అది చాలా బాగా ఉపయోగపడుతుంది. స్వస్తిక్ XTC 5400 టైమర్ను కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చేశానంటే ఫస్ట్ నేను ఏం చేశాను, ఫేస్ తీసుకున్నాను, ఫేస్ నుంచి సెలెక్టర్ స్విచ్కి ఇచ్చాను. సో యాక్చువల్గా ఇక్కడ ఎంసీబీకి అక్కడ ఇచ్చాను. సో ఎంసీబీ పెట్టుకుంటే ప్రొటెక్షన్ అనమాట. సో మీకు ఆల్రెడీ అక్కడ చూపించాను కదా, ఇక్కడ ఎందుకని చూపించలేదు. ఇది సెలెక్టర్ స్విచ్, సెలెక్టర్ స్విచ్ నుంచి 4 ఎమర్జెన్సీ స్టాప్ పుష్ బటన్లో ఇన్పుట్లో ఇచ్చాను. ఎమర్జెన్సీ స్టాప్ పుష్ బటన్లో అవుట్పుట్లో నేను ఏం చేశానంటే ప్లగ్ ఇన్ రిలే A1కి కలిపాను. Okay, so emergency stop push బటన్లో ఇవి, కానీ NO వాడామన్నమాట ఇక్కడ. సో A2 అనేది న్యూట్రల్ కలిపేసాం.
సో ఈ ప్లగ్ఇన్ రిలే కామన్లో మనం ఏం చేసాం, ఒక ఫేస్ ఇచ్చి దాని యొక్క ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కనుక్కొని మనం ఏం చేసామంటే తెలుసుకొని ఏదో తెలుసుకొని మనం దాని నుంచి టైమర్కి ఇచ్చామన్నమాట. ఓకే, సో ఎప్పుడైతే మనం ఈ ఎమర్జెన్సీని ప్రెస్ చేస్తామో సో ఈ ఆక్సిలరీ కాంటాక్ట్ ఏదైతే ఉందో ప్లగ్ఇన్ రిలేలో ఎన్ఓ అనేది యాక్టివేట్ అయ్యి ఎన్ఓ అనేది క్లోజ్ అయ్యి టైమర్ని యాక్టివేట్ చేస్తుంది. ఓకే, సో ఎప్పుడైతే టైమింగ్ అనేది దాటిపోయిందో ఆటోమేటిక్గా ఇది ఆఫ్ అయిపోద్ది అనమాట. ఇది సేమ్ అదే ఇది, కానీ ఇక్కడ రీసెట్ ఆప్షన్ ఉండదు, ఆ టైమర్కి రీసెట్ ఆప్షన్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో మీరు ఎలా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే కంప్లీట్గా సర్క్యూట్ మొత్తాన్ని ఆఫ్ చేయాలి. అప్పుడు ఈ ఎమర్జెన్సీ స్టాప్ని రిలే ఓపెన్ చేసి సర్క్యూట్ని మొత్తం ఆఫ్ చేసి ఎమర్జెన్సీ స్టాప్ని ఓపెన్ చేసి మళ్ళీ అప్పుడు ఆన్ చేయాలన్నమాట. సో అక్కడ అలా ఉండదు, రీసెట్ చేసుకోవచ్చు, కంప్లీట్ సర్క్యూట్ని ఆఫ్ చేయవసరం లేదు. ఓకే, సో ఇది కూడా ఉపయోగపడుతుంది. అది దొరకపోతే ఈ విధంగానే చేసుకోవచ్చు. మనకి సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇండస్ట్రీలో.